భూతాధిపం భూతగణాదిసేవితం కపిద్ధజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీమాత్రే నమః. మమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు. ప్రత్యేకించి వారు చదువుకునేటువంటి యొక్క క్లాస్లో, వారు చదువుకునే చదువుకునేటువంటి యొక్క తరగతి పాఠ్యాంశాలలో ఏకాగ్రత కుదరకపోవడం చేత, వాళ్ళకి ఆ కాన్సన్ట్రేషన్ పవర్ అనేటువంటిది రాకపోవడం చేత సరిగ్గా చదవకపోవడము, లేదా చదువుకున్నటువంటిది సమంగా గుర్తు లేకపోవడము, గుర్తుపెట్టుకుని పరీక్షలలో రాయలేకపోవడము, ఇటువంటివన్నీ కూడా చేస్తారు. ప్రతి ఒక్క విద్యార్థికి ప్రధానమైనటువంటి యొక్క టాస్క్ ఏమిటి అని అంటే ఫైనల్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణులు అవ్వడం. వీరు ఎన్ని హోంవర్క్లు చేసినా, ఎన్ని అభ్యాసములు, ఎన్ని ఎక్సర్సైజెస్ చేసినా, ఎంత చదువుకున్నప్పటికీ కూడా ప్రత్యేకించి వీళ్ళు ఈ యొక్క పాఠాలలో చదువుకున్నటువంటిది గుర్తుపెట్టుకోవడం అనేటువంటిది ప్రధానమైనటువంటి యొక్క అంశం. అయితే మేము అందరికీ చెప్పేటువంటి యొక్క విషయం ఒకటే, ప్రతి పిల్లలకి కూడా గణపతి యొక్క ఆరాధన నేర్పండి. ఏమిటి ఆరాధన అంటే ఉపాసన లేకుంటే ఇంకోటి ఏదో చేయమని నా ఉద్దేశం కాదు. పూజ, దీపాలు పెట్టేయడము, షోడశోపచార పూజలు చేసేయడము ఇటువంటివి కూడా ఏవి కాదు. ఏం చెయ్యాలి అని అంటే శంకరాచార్యులు వారు రాసినటువంటి యొక్క ganesha పంచరత్న స్తోత్రం ఉన్నది. ఆ యొక్క ganesha పంచరత్న స్తోత్రంని మొదలు రోజుకు మూడు సార్లు పారాయణం చేయడం అలవాటు చేయండి. అలవాటు చేయడం చేసి నలభై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత రోజుకొక్కసారి చొప్పున వాళ్ళు స్నానం చేసి ఆ యొక్క స్కూల్కి వెళ్ళే ముందు పిల్లలు ఇది చదువుకుని రెండు గరిక పూజలు స్వామి దగ్గర పెట్టి వెళ్ళేలాగా మీరు అలవాటు చేయండి. చేస్తే వాళ్ళు తప్పకుండా చదువుకున్నటువంటి యొక్క వాటిలో ఉత్తీర్ణులయ్యేటువంటి యొక్క అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎందుకు అనంటే గణపతి యొక్క స్వరూపం మీరు గమనించినట్టయితే ఆయనకి చేటంత చెవులు ఉంటాయి. ఎందుకు ఆ చాట? మీరు చాటలో బియ్యం చెరుగుతారు, అవసరమైనటువంటి అంతా కూడా ముందుకు వచ్చేస్తుంది, అనవసరమైనటువంటిదంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు చెరిగేటప్పుడే సగం కింద పడుతుంది, తర్వాత మనం ఇలా తీసేస్తాం. అంటే చాటంత చెవులు ఎందుకు అనంటే అన్నీ విని సునిశిత గ్రాహణ అంటే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఆకలింపు చేసుకునేటువంటి తత్వం. మళ్ళీ ఏ విషయాన్ని ఎంతవరకు తీసుకోవాలి, అందులో మంచి ఎంతవరకు తీసుకోవాలి, చెడు ఎంతవరకు వదిలేయాలి. ప్రత్యేకించి దేవతా లక్షణాలలో ప్రతి ఒక్క దేవత భూమి మీద, ప్రతి ఒక్క దేవత అవతారం భూమి మీదకి రావడానికి కానీ అవతారం ఎత్తడానికి కూడా లక్షణం ఏమిటి అని అంటే వాళ్ళ వాళ్ళని చూసి మనం నేర్చుకునేటువంటి యొక్క తత్వం ఎంతైనా ఉంటుంది. సో ఆ లెక్కన మీరు చూసినట్టయితే గణపతి ప్రధానముగా బుద్ధిని జ్ఞానముని ఇచ్చేటువంటి యొక్క దేవత. అసలు గణపతి ఏది ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. ప్రత్యేకించి బుద్ధిని జ్ఞానాన్ని ఇవ్వాలి. విఘ్నములు అంటే ఏమిటి? ఏదో విఘ్నములు అంటే ఎక్కడెక్కడో మళ్ళీ ఏదో అస్త్రాలు పట్టుకుని శస్త్రాలు పట్టుకుని ఏదో అలంకారం చేసుకుని ఇంకో లోకంలో వీలు కాదు విఘ్నాలంటే. విఘ్నాలంటే ఏమిటి అంటే అనుకున్నటువంటి యొక్క పని సకాలంలో చేయలేకపోవడమే విఘ్నము. అనుకున్నటువంటి యొక్క పని చేయలేకపోవడం, దాని యందు ఏకాగ్రత లోపించడం విఘ్నము. బద్ధకముతో కూర్చోవడం విఘ్నము. ఇక్కడికి రావాలి ఈ రోజు ఫలానా శర్మగారు ఏదో సంకష్ట రోజున పూజ చేస్తున్నారు, రావాలి. ఎందుకు రాలేకపోతున్నారు అంటే విఘ్నము చేత రాలేకపోతున్నారు. మనసులో విఘ్నము వచ్చి ఆ ఇప్పుడు ఏం వెళ్తానులే, తర్వాత వెళ్ళొచ్చు, అప్పుడు ఏం చేస్తానులే, తర్వాత చేసి. పిల్లలు కూడా అంతేగా, చదువుకుందాం అనేటువంటి పుస్తకం పట్టుకునే సమయానికి ఆటో, ఫోనో, కంప్యూటరో, టీవీలో ఏదో ఒకటి గుర్తొస్తుంది. కాబట్టి ఇటువంటిది ఏది కూడా రాకుండా ఉండడానికి ఏం చేయాలి అని అంటే ప్రతి ఒక్క పిల్లలకి కూడా ganesha పంచరత్న స్తోత్రముని నేర్పించండి. ప్రత్యేకించి వాళ్ళు ప్రధానంగా స్కూల్కి వెళ్ళేటువంటి యొక్క సమయంలో తప్పకుండా పది నిమిషాల సేపు ఈ యొక్క స్తోత్రం, పది నిమిషాలు కూడా పడదు, నేర్చుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. కాబట్టి తప్పకుండా చదవాలి. మనం తల్లిదండ్రులం పిల్లలకి వాళ్ళకి బాగా ఒక ఒక మొక్క వంగిపోతూ ఉంటే దానికి ఏం చేస్తామంటే ఒక కట్టె పా పాతి అంటు కడతాం. అట్లాగా మనం ఇటువంటి యొక్క దైవిక శక్తి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇంకా ఉత్తీర్ణులు అవ్వడానికి బాగా అవకాశం ఉంటుంది. లేదు మీ పిల్లలు చదవట్లేదు, వాళ్ళతో పాటు మీరు కూడా చదవండి, కూర్చోండి, ఏమి నష్టం? ప్రతి ఒక్కరికి ఏకాగ్రత రావాలి, ప్రతి ఒక్కరికి విఘ్నములు పోవాలి. కాబట్టి కుదరట్లేదు అనేటువంటి సమస్య రాకూడదు. ఎందుకు కుదరదు? పది నిమిషాలు ముందు లేస్తే తప్పకుండా కుదురుతుంది. జీవితాంతం బాగుండడానికి ఒక్క పది నిమిషాలు మన జీవితంలో మనం కేటాయించడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి చదువు చదువులో ఎక్కువ మార్కులు రావడానికి, ఏకాగ్రత రావడానికి, చదువుకున్నది బాగా వంట పట్టడానికి ganesha పంచరత్న స్తోత్రంని నేర్పించండి.